హాయ్ అండి, welcome back to our channel. మేమైతే సండే కదా అని రెస్టారెంట్కి వచ్చామండి ఫుడ్ తినడానికి. రాజమండ్రి దగ్గరలో ఉన్న మల్లేపల్లి అనే ఊర్లో అయితే రెస్టారెంట్ ఉందండి. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుందండి, అన్నీ కూడా టేస్ట్గా ఉన్నాయి. హైవే పక్కనే ఈ రెస్టారెంట్ అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్లోనే అది చూసామండి, చాలా బాగా చెప్తున్నారు, ఐటమ్స్ అన్నీ బాగున్నాయని చెప్పి. ఇంకా పిల్లల్ని తీసుకుని ఒకసారి వెళ్దాం కదా అని చెప్పి బయలుదేరాము. ఈ మధ్య అసలు రెస్టారెంట్కే వెళ్ళలేదండి, ఎందుకంటే టేస్టింగ్ సాల్ట్ అది వేసేస్తారు కదా. టేస్టింగ్ సాల్ట్ వేసింది అది తింటే పిల్లలకి మంచిది కాదు కదా అని అసలు తీసుకెళ్ళట్లేదండి. ఇంక 2 డేస్లో హాలిడేస్ అయిపోతున్నాయి కదా, పిల్లల్ని బయటికి తీసుకొచ్చినట్టు ఉంటుంది కదా, అలా రెస్టారెంట్లో ఫుడ్ తినేసి వద్దామని చెప్పి బయలుదేరామండి. రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళే రూట్లో అయితే ఈ రెస్టారెంట్ ఉందండి. రాజమండ్రి నుంచి ఒక 20 కిలోమీటర్లు వెళ్తే మల్లేపల్లి అనే ఊర్లో అయితే ఈ హోటల్ ఉందండి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా అని అసలు బయటికే వెళ్ళట్లేదండి. ఇంకా స్కూల్స్ ఓపెన్ అయినాయి అంటే అసలు బయటకు వెళ్ళడానికి కూడా కుదరదు కదా. చిన్న షాపింగ్ పనులుండి అలా వచ్చి ఇలా రెస్టారెంట్కి అయితే వచ్చేసాము భోజనాలు చేద్దామని. హాలిడేస్ కదండి, మా విరాట్ సమన్విత అయితే వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర ఉన్నారు. 2 రోజుల్లో విరాట్కి సమన్వితకి కూడా స్కూల్ ఓపెనింగ్ అవుతుంది కదండి, వాళ్ళు కూడా వచ్చేస్తారు. అప్పటి నుండి డైలీ వీడియోస్ వస్తాయండి. ఎలాగో ఈ రోజు ఇలా హోటల్కి వస్తున్నాం కదా, ఈ రెస్టారెంట్ మీకు చూపించినట్టు ఉంటుంది, అలాగే వీడియో ఒకటి పోస్ట్ చేసినట్టు ఉంటుందని నేనైతే ఇలా ప్రతిదీ కూడా వీడియో తీస్తున్నానండి. ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. మాకైతే ఒక 1 అవర్ టైం పట్టిందండి ఇంటి దగ్గర నుండి. మేము వెళ్ళడమే ఫస్ట్ రెస్టారెంట్కి వెళ్ళిపోయామండి. ఫుడ్ తినేసిన తర్వాత అప్పుడు షాపింగ్కి వెళ్దామని మేమైతే 12 కల్లా వచ్చేసామండి. అందుకే ఇంకా ఎక్కువ జనం అయితే రాలేదు, కార్లు పెట్టుకోవడానికి అది ఫ్రీగానే ఉంది. ఫుడ్ తినేసిన తర్వాత పిల్లలకి స్కూల్కి సంబంధించినవన్నీ కొనుక్కోవాలండి, అందుకని చెప్పి వచ్చాము. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం రండి. లోపలంతా కూడా రెస్టారెంట్ మీకు కూడా చూపిస్తాను. ఇంకా మా ఆయన గారిని కూడా రమ్మన్నామండి, ఈయనకి షాప్ గురించి కుదరదని చెప్పి రానన్నారు. నేనే వచ్చాను, మా అమ్మాయి వాళ్ళు కూడాను. షాప్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ బయటకు రావడానికి వీలవదు కదండి, నేనే వచ్చానండి, మా అమ్మాయి వాళ్ళు కూడాని. డోర్ తీసుకుని లోపలికి వచ్చిన వెంటనే ఒక గుడిలోకి వచ్చినట్టు ఇలా వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టారండి. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, చాలా బాగుంది. ఇంకా మేము చాలా ఎర్లీగా వచ్చాం కదా, ఇంక పెద్దగా జనం అయితే లేరు. ఇలా 2 ఫొటోస్ అయితే తీసేసుకున్న తర్వాత ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. హోటల్ అయినా సరే ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం చూస్తుంటే అలా చూస్తూ ఉండాలనిపించింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా డోర్ ఓపెన్ చేసిన వెంటనే ఇలా స్వామి కనిపించేలాగా పెట్టారండి. బాగుంది ఇక్కడ అయితే. ఫొటోస్ తీసుకున్నా కానీ చాలా బాగా వచ్చినాయండి ఫొటోస్ అయితే. ఇలా 2 ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఇంకా అప్పటికి ఎక్కువ జనం రాలేదు కనుక ఫొటోస్ తీసుకోవడానికి బాగుందండి. మనమే కాదండి, వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. హోటల్ అయితే చాలా ఎక్కువ మంది కూర్చునేలాగా చాలా సిట్టింగ్ ఉందండి, చాలా పెద్దది ఉంది.
మేమైతే ఫుడ్ ఆర్డర్ చేసేసుకున్నాము. ఈ లోపల ఈ రెస్టారెంట్ ఆయన ఇన్స్టాగ్రామ్లో చెప్తారు కదండి, ఆయన అయితే ఇలా వెళ్తూ వెళ్తూ మాట్లాడారండి. చాలా బాగా మాట్లాడారు. ఆయన అంత హడావుడిలో ఉండి కూడా వెళ్ళిన వాళ్ళతో ఇలా పలకరించడం చాలా మంచిగా అనిపించిందండి. అలాగే మా రెస్టారెంట్లో ఈ ఐటమ్స్ బాగుంటాయి, అవి ఆర్డర్ చేసుకోండి అని కూడా చెప్తున్నారు. మేమైతే ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చామని చెప్పానండి.
మేమైతే ఫస్ట్ స్టార్టర్ ఆర్డర్ చేసుకున్నామండి. మొరాకల్ చిల్లీ ఫిష్ అలాగే క్రంచీ చికెను.
మొరాకన్ చిల్లీ ఫిష్ అలాగే క్రంచీ చికెన్ కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మామూలుగా అయితే నేను అంతగా నాన్ వెజ్ ఇష్టపడను, కానీ ఇక్కడ చూస్తుంటే ఎవరికైనా నాన్ వెజ్ తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. స్టార్టర్లు అయితే రెండు ఆర్డర్ చేసుకున్నామండి. ఇది చూసారు కదా ఫిష్ ఎంత క్రంచీగా వేపారో. ఏదైనా నాన్ వెజ్లో ఇలా క్రంచీగా వేపిన అయితే తినాలనిపిస్తుందండి. ఈ ఫిష్ అయితే టేస్ట్ అయితే చాలా నచ్చింది నాకు. ఇంకా ఫుడ్ అయితే మటన్ దమ్ బిర్యానీ అలాగే chicken fry piece biryani order చేసుకున్నామండి.
పిల్లలు, మా అమ్మాయి, నేను అయితే మటన్ తినమండి, అందుకే చికెన్ ఫ్రై అలాగే చేపల పులుసు ఆర్డర్ చేశారు.
మా అల్లుడైతే మటన్ దమ్ బిర్యానీతో పాటు మటన్ దాల్చా కూడా ఆర్డర్ చేశాడండి. రెండు కూడా చాలా బాగున్నాయంట. మా చిన్నప్పుడు మా అమ్మ అయితే ఇలా చిన్న చిన్న కోడిగుడ్లతో ఇలాంటి కర్రీ అయితే చేసేదండి. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను ఈ కర్రీ. వీళ్ళు వెనకటి వంటలన్నీ వండినట్టుగా ఉంది, చాలా బాగున్నాయి. ఈ చిన్ని కోడిగుడ్లు ఫ్రై అయితే బాగుందండి. ఇదేమో మటన్ దాల్చా. వీళ్ళు ఏంటంటే వాళ్ళ అమ్మమ్మలు నానమ్మలు వండిన వంటలకి వాళ్ళ పేర్లే పెట్టి ఇలాగా కర్రీస్ పేరు అయితే పెట్టారండి. పాపాయి నానమ్మ రొయ్యల వేపుడు, ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క పేరు అయితే పెట్టారండి. కర్రీస్ అయితే వెజ్ ఎలా ఉన్నాయో చూడలేదు కానీ నాన్ వెజ్ అయితే బాగానే ఉన్నాయి. మామూలుగా అయితే నేను బయట ఫుడ్ అయితే పిల్లలకి పెట్టాలని నేను ఇంట్రెస్ట్ చూపించనండి. ఎందుకంటే టేస్టింగ్ సాల్ట్ అది వేస్తారేమో అని భయం. పిల్లలకి అలా ఇష్టం వచ్చినట్టు అన్నీ పెట్టేయకూడదు కదా. కానీ ఇందులో అయితే అలా టేస్టింగ్ సాల్ట్ అది ఎక్కువ వేసినట్టు అనిపించలేదు. అయినా కానీ పిల్లలకి ఎక్కువ ఇంట్లో వండిందే ప్రిపేర్ చేస్తాను నేనైతేని. ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఇలా బయటకు వచ్చి హోటల్ ఫుడ్ తినడం పర్వాలేదు, కానీ అలా ఎక్కువ సార్లు అయితే పిల్లలకి హోటల్ ఫుడ్ అయితే పెట్టకూడదండి. ఇంకా ఇవైతే కనుక ఇంట్లో వండినట్టే ఉన్నాయండి. చేపల పులుసు అయితే చాలా బాగుందండి రైస్లో కలుపుకు తింటుంటే. రసం కూడా బాగుందండి, కొబ్బరి పొట్టు వేసి రైస్లో రసం కలుపుకుని దీనిలోకి ప్రాన్ ఫ్రై వేసుకు తింటే టేస్ట్ సూపర్ ఉందండి. జూన్ 22nd మా విరాట్ బర్త్డే ఉందండి. ఇప్పుడు డ్రెస్ తీసుకుందాం అనుకుంటున్నాము విరాట్కి. అలాగే మళ్ళీ విరాట్ పుట్టినరోజు రోజు కూడా వండితే ఇంట్లో వండేసుకుంటాం, లేదంటే హోటల్కి ఆర్డర్ పెట్టేసుకుంటామండి. ఒక 30-40 మెంబర్స్ వరకు అయితే ఇంట్లో ప్రిపేర్ చేసేయగలమండి నేనైతేని. మళ్ళీ జూన్ 22nd మా విరాట్ పుట్టినరోజు పార్టీ అయితే ఉంటుంది. నేనైతే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ తిన్నానండి. మటన్ తిన్నాం కదా, అందుకే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ వేయించుకున్నాము. నాకైతే ఇది టేస్ట్ చాలా నచ్చింది. మామూలుగా అయితే నేను చికెన్ పీసులు కూడా అంతగా తినండి, పక్కకు పెట్టేసి గ్రేవీ లాంటిది కలుపుకుని తింటాను. ఇక్కడైతే ఇలా చిన్న చిన్న పీసులు గ్రేవీలో కలుపుకు తింటుంటే బిర్యానీ అయితే చాలా బాగుందండి ఇది. మా పూజ వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నాము, అలా వీడియోలు తీయడానికి వీలవక అసలు వీడియోలు పెట్టడమే అవ్వట్లేదండి. ఈసారి నుంచి రెగ్యులర్గా వీడియోలు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మనకు గనక యూట్యూబ్ ఛానల్ ఉందంటే కంపల్సరీ మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చూసినా మన వాళ్ళందరికీ కూడా ఇలా వీడియో చూపించాలని అనిపిస్తుందండి.
అలాగే ఈ రెస్టారెంట్ అయితే కనుక ఫుడ్ అయితే నాకు నచ్చింది కనుక వీడియో తీశాను. ఈ ఫ్రాన్స్ ఫ్రై అయితే టేస్ట్ బాగుందండి. దీన్ని వెనకాల బ్లాక్ ఉంటుంది కదా, అది తీసేసే వీళ్ళు ఫ్రై చేస్తారంట. చేప అయితే తినాలంటున్నారు కదండి, హెల్త్కి మంచిది అంటున్నారు కదా, అందుకే అప్పుడప్పుడు మేము చేపల కూరే వండుకుంటున్నామండి. చేపలు తెచ్చుకుని చేపల పులుసు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇది కూడా మనం ఇంట్లో వండుకునే చేపల పులుసు లాగే టేస్ట్ అయితే బాగుందండి. ఇదివరకు మా చిన్నప్పుడైతే అసలు రెస్టారెంట్కి వచ్చి ఇలా ఫుడ్ తింటమే తెలియదండి మాకైతేని. ఇంకా ఈ మధ్య ఈ మధ్య ఇలాగా అప్పుడప్పుడు పార్టీలకి, పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి అంటూ రెస్టారెంట్లకి వస్తున్నాం. కానీ ఇంకా మేము చిన్నపిల్లలప్పుడైతే ఇంకా పార్టీలకైనా ఫంక్షన్లకైనా ఇంట్లో వండుకు తినడమే అండి. నాకు ఈ ప్రాన్ ఫ్రై అలాగే చేపల కూర చూస్తుంటే మా అమ్మ వండే కూరలే గుర్తొచ్చినాయండి. మా అమ్మ అయితే కూరలు ఇంకా అదరగొట్టేసేదండి. ప్రతి కూర కూడా చాలా టేస్ట్గా ఉండేది. చిన్నుల్లిపాయలు వేసి కర్రీ చేసేది. చూసారు కదా, మేము వచ్చేసరికి అసలు జనమే లేరు కదండి. ఇప్పుడు చూస్తే మొత్తం హౌస్ఫుల్ అయిపోయి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇంకాను మనం ఎర్లీగా రావడం మంచిదైంది, లేదంటే ఇక్కడే ఆలస్యం అయిపోతుంది కదా, మళ్ళీ షాపింగ్ కూడా వెళ్ళాలి కదండి. పిల్లలకి స్కూల్ బ్యాగులు, లంచ్ బ్యాగులు, అలాగే విరాట్ పుట్టినరోజు వస్తుంది కనుక వాడికి బట్టలు ఇవన్నీ కూడా తీసుకోవాలి. ఇంకా పిల్లలకి స్కూల్స్ ఓపెన్ అయినాయి అంటే మళ్ళీ బిజీ బిజీగా స్కూల్కి పంపించుకోవడం, అలాగే లంచ్లు ఏర్పాటు చేసుకోవడం, ఇంకా రోజంతా అలా సరిపోతుందండి. ఓకే అండి, ఇవాళ అయితే సండే స్పెషల్ మేము సరదాగా ఇలా రాయుడు గారి మిలిటరీ హోటల్కి అయితే వచ్చి ఫుడ్ అయితే చాలా ఎంజాయ్ చేసామండి. మాకైతే ఇంటికి వెళ్ళడానికి 1 అవర్ అలా పట్టిందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. వీడియోకి కామెంట్ కూడా చేయండి. వీడియో కామెంట్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి వీడియో వెళ్తుందంట. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నారండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేశారో లేదో చెక్ చేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.